హాయ్ అండి, నమస్తే, welcome back my channel. అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే chamagadda pulusu తయారీ విధానం చూద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని ఒక టీ స్పూన్ ఉప్పును కూడా వేసి హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వీటికి పొట్టు తీసేసి ఇలా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బాణీల్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మీడియం ఫ్లేమ్ మీద ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. రెండు మీడియం సైజు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని టమాటోలు బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్లు కారం, కారం మీ టేస్ట్ సరిపడా వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మెంతుల పొడి వేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని ఒక్క నిమిషం వేయించుకోవాలి. చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న chamagadda ముక్కలను కూడా వేసుకొని బాగా కలిపి లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చామగడ్డల్ని మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, కొంచెం చిన్నవిగానే చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక కప్పు నీళ్ళలో ఇరవై నిమిషాల సేపు నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి చింతపండు చూసుకొని వేసుకోండి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చింతపండు రసం వేసి ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీలో నుండి కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. pulusu ఇలా కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆరిన తర్వాత మరి కొంచెం చిక్కగా అవుతుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే chamagadda pulusu రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.